హలో అండి, welcome PRK sarees. Beautiful computer designs అండి. క్వాలిటీ మాత్రం హాఫ్ పట్టు ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. డిజైన్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోండి. క్వాలిటీ చూడండి ఫస్ట్, చాలా బాగుంటాయండి. ఇవి బయట మీకు 400 అబోవ్నే ఉంటాయండి. ఇవి వచ్చేసి చూడండి, డిజైన్ చూడండి, ముద్ద కుట్టు చాలా బాగుంటుందండి. వన్ బై వన్ చూపిస్తాను, మీకు నచ్చిన ఎనీ బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ పడుతుంది. Shipping on the extra 300 rupees పడుతుందండి. మీకు నచ్చిన ఎనీ బ్లౌజ్ బుక్ చేసుకోండి. మన బ్లౌజెస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ పీసెస్ ఎలా ఉన్నాయి అని కామెంట్లో చెప్పండి. చూడండి అసలు ఎంత లుక్గా ఉందో. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్, చాలా సూపర్గా ఉందండి. Only 300 rupees, shipping on the extra. ఇవి చూడండి, మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో మీద అంతా gold and silver zari. Only 250, కేవలం 250 రూపాయలు, shipping on the extra. Any 2-3 తీసుకోవటానికి ట్రై చేయండి. క్వాలిటీ చూడండి, చాలా బాగుంటుంది. సబ్బు బొనుగులోనే dark colour, 250 rupees. Green colour design చూడండి, అసలు 250 రూపీస్ ఏమొస్తుంది చెప్పండి, చాలా బాగుంది. ఓన్లీ 250. ఇక్కడ నుంచి ప్రైజెస్ అన్నవి మారతాయండి. బ్లాక్ కలర్ చాలా బాగుంది. Only 350, shipping on the extra. 350 rupees అండి కేవలం, షిప్పింగ్ ఆన్ the extra. కుట్టు కూడా చూడండి అసలు ఎంత హెవీ డిజైన్ అన్నది వచ్చిందో. ఇవి వచ్చేసి మనకు 500 వరకు ఉంటాయండి. జీరో మార్జిన్ తోటి మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ విధంగా తక్కువ మార్జిన్తో చేస్తున్నామండి ఇవన్నీ. మీరు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. కొత్త కొత్త డిజైన్స్ తేవటానికి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Only 350, shipping on the extra అండి. చూడండి, ఇది గోరింటాక్ గ్రీన్లోనే ఇది ఒక కలర్ అండి. గోరింటాక్ కలర్లో చాలా బాగుంది చూడండి. డిజైన్ అన్నది చూడండి, సూపర్ అంటే super. Only 350, shipping on the extra. బచ్చల పండు కలర్ అండి, సూపర్ అంటే super. Only 350, shipping on the extra. చూడండి, సబ్బు బొనుగు కలర్లో డార్క్ కలర్. అసలు డిజైన్ చూడండి, హెవీ డిజైన్ వస్తుంది హ్యాండ్స్ కూడా. ఓన్లీ 350 అండి. మీకు ఛాలెంజింగ్గా చెప్పొచ్చు. ఇవి 500 వరకు ఉంటాయండి ఈ బ్లౌజెస్ అన్నది. మనం ఓన్లీ మన సబ్స్క్రైబర్ కోసం మాత్రమే ఈ విధంగా తక్కువ బడ్జెట్లో తీసుకొని రావటం జరిగింది. ఓన్లీ 350 షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ అన్నది 60 రూపాయలు పడుతుంది, 60 రూపీస్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ అన్నది అవైలబుల్గా ఉందండి. మీకోసం న్యూ డిజైన్స్ శారీస్ తీసుకొచ్చానండి. ఇవి క్లాత్ చూడండి, కంచి బోర్డర్ వస్తుంది. అసలు బ్రాండెడ్ అండి, ఆశా బ్రాండెడ్ శారీస్. ఆశా అంటేనే బ్రాండెడ్, చాలా బాగుంటాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ ఉంటుంది చూసారు, ఆ కలర్ అండి. దానిపైన పింక్ కలర్తో ఈ విధంగా ప్యారప్ చేశారండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎటువంటి రిమార్కు లేని శారీస్, క్వాలిటీ చాలా స్మూత్. ఇదంతా కంచి బార్డర్ వస్తుంది మనకు. చూడండి, శారీ ఓపెన్ కూడా చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ బార్డర్ అన్నది వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది ఇలా అండి. అసలు కట్టుకుంటే ఉంటుందండి వీటి అందం. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి కేవలం 850 ఫ్రీ షిప్పింగ్, కేవలం 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు కట్టుకున్నా సరే మనకి కుచ్చులు పడకపోవటం అలా ఏమీ ఉండదండి. మనకి ఇది వచ్చేసి పల్లో పాటు. అసలు చూడండి, మనకి ఎక్కడికక్కడికే పడిపోతుంది. ఇది జార్జెట్ క్లాత్ మాదిరిగా ఇక ఇలాగే పడిపోతాయండి మనకి కుచ్చులు కూడా. చాలా క్లాత్ కూడా చాలా స్మూత్గా, వీటిపైన కూడా వేరే డిజైన్ అన్నది ఉంటుందండి. అది మనకి కనిపించి కనిపించకుండా ఉంటుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో. వీటిల్లో కూడా 3 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. ప్రైజెస్ కూడా వేరువేరుగా ఉంటాయి. 750, 800 అలా అలా సేలింగ్లో కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఇంకొంచెం బ్రాండెడ్ క్వాలిటీ కనుక బ్రాండెడ్గానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. దీనికి మనకి ఏ ఫ్లవర్స్ అయితే ఇచ్చారో ఆ ఫ్లవర్స్ తోటి అన్నది మనకి బ్లౌజ్ అన్నది ఇవ్వటం జరిగింది. ఓన్లీ 850 రూపీస్ అండి. షిప్పింగ్ అన్నది షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్కి. ఇందులో 5 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్కి వంకాయ కలర్ ఇచ్చారు. ఇప్పుడు మనకి సేమ్ ఇందాక శారీ ఎలాగైతే ఉందో సేమ్ డిజైన్ సేమ్ అదే విధంగా ఉంటుంది, ఓన్లీ కలర్స్ మార్పు అంతే. చూడండి, దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ వంకాయ కలర్ బ్లౌజ్, వంకాయ కలర్ పళ్ళు అన్నది వస్తుందండి. నెక్స్ట్ పాచి కలర్, పాచి కలర్ ఇది ఎవర్ గ్రీన్ అండి. అసలు పాచి కలర్కి రెడ్ కలర్ అన్నది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆశా బ్రాండెడ్ అండి, ఒక్కసారి చూడండి. ఇవి వచ్చేసి ఆశా బ్రాండెడ్ శారీస్ అండి.
ఈ బ్రాండెడ్లో అయితేనే క్వాలిటీ చూడండి ఒకసారి. ఇలా వస్తుందండి బాక్స్ ప్యాకింగ్లో. మనకి వీటిలో కూడా క్వాలిటీస్ అన్నవి తేడా ఉంటాయండి. బ్రాండెడ్ అన్నాక అలాగే ఉంటుంది. చాలా బాగుంటాయి కూడా స్మూత్గా. మనకి ఇవి డైలీ వేరే శారీ కట్టుకుంటే ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి వంకాయ కలర్కి చిలకపచ్చ షేడ్ ఇచ్చారండి. కాంట్రాస్ట్గా మనకి బ్లౌజ్ ఇదే ఉంటుంది, పల్లో కూడా ఇదే వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసి నేరేడు కలర్ అండి, డార్క్ కలర్గా ఉంది. ఇది మనకి గ్రీన్ కలర్లోనే ఇది ఒక షేడ్లో ఉందండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోండి. మీకు ఇక్కడ ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ అన్నది వస్తుంది. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఓన్లీ 850 free shipping. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.